Political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఒక రెండు ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటంటే saddula bathukamma రేపా ఎల్లుండా. ఇది ఒక నిజంగా మహిళలలో ఒక మైండ్లో ఒక ఆలోచన ఉన్నది, రేపు చేసుకుందామా ఎల్లుండి చేసుకుందామా. గవర్నమెంట్ ఎల్లుండి చేసుకుందాం అంటుంది, కొంతమంది రేపు చేసుకుంటారు, కొంతమంది ఎల్లుండి చేసుకుంటారు. ఆ క్లారిటీ నేను ఒక హిందువుగా నేను ఇస్తున్నా. నేను కూడా చాలామంది అయ్యగారులతో మాట్లాడినా, సో అయ్యగారులతో మాట్లాడినాకనే ఈ వీడియో చేస్తూ ఉన్నా. ముందు అదొకటి నెంబర్ వన్ పాయింట్, అదొక క్లారిటీ ఇస్తా ఈ వీడియోలో. అండ్ రెండో క్లారిటీ ఏంటంటే బతుకమ్మ ఎట్లా ఆడితే శుభం, ఎట్లా ఆడితే అశుభం, ఇది కూడా గమనించాలి అందరూ. ఈ రెండు రోజులు గమనించండి. ఈ వీడియోను సాధ్యమైనంత మంది మహిళలకు, తెలంగాణ ప్రజలందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో ముందుకు పోతే కనీసం హిందూ సాంప్రదాయాలు బతుకుంటాయి, హిందూ సంస్కృతిని కాపాడిన వాళ్ళం అవుతాం మనం. కాబట్టి ఖచ్చితంగా దీన్ని సాధ్యమైనంత వరకు లైక్ చేసి కామెంట్ చేస్తే షేర్ అవుతుంది. దయచేసి షేర్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, బతుకమ్మ తొమ్మిది రోజులు ఉంటుంది మిత్రులారా. తొమ్మిది రోజుల బతుకమ్మలో నెంబర్ వన్ ఏంటంటే ఈ బతుకమ్మకు పేర్లు ఉంటాయి, తొమ్మిది రోజులు తొమ్మిది పేర్లు. ఎందుకంటే నైవేద్యం ఆ రకంగానే పెడతారు బతుకమ్మకు, అదే రకమైన నైవేద్యం పెడతారు. తొమ్మిది రోజుల బతుకమ్మ పేర్లు, మొదటి రోజును ఎంగిలి పూల బతుకమ్మ అంటారు, రెండో రోజు అటుకుల బతుకమ్మ అంటారు, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ అంటారు, నాలుగో రోజు నాన్న బియ్యం బతుకమ్మ అంటారు, ఐదో రోజు అట్ల బతుకమ్మ అంటారు, ఆ రోజు ఆరో రోజు అలిగిన బతుకమ్మ. అంటే బతుకమ్మకు నైవేద్యం పెట్టరు ఆ రోజు నాకు తెలిసి. ఎందుకంటే అలిగిన బతుకమ్మ అంటే ఆ రోజు కొంతమంది బతుకమ్మ ఆడతారు, కొంతమంది ఆడరు. సో అలిగిన బతుకమ్మ అంటే తినదన్నట్టు, బతుకమ్మ అంటే నైవేద్యం పెట్టరు. సో ఇది అలిగిన బతుకమ్మ. ఏడో రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదో రోజు వెన్న వెన్ను ముద్దల బతుకమ్మ, తొమ్మిదో రోజు saddula bathukamma. మరి తొమ్మిదో రోజు saddula bathukamma రేవంత్ రెడ్డి పదో రోజు ఆడమంటాడు. ఇందిరమ్మ బతుకమ్మనా, ప్రియాంక బతుకమ్మనా, సోనియా గాంధీ బతుకమ్మనా? రేవంత్ రెడ్డి రాజకీయాలు బంద్ పెట్టాలి. ముఖ్యమంత్రికి చెప్తున్నా, హిందువుల మనోభావాలను దెబ్బతీయద్దు దయచేసి. హిందూ ప్రజలందరికీ చెప్తున్నా, బతుకమ్మ పండుగకు మంచి రోజు చెడ్డ రోజులు తిథులు గితులు ఏం ఉండయట. నేను అయ్యగారులతో మాట్లాడినా, ఈ లెవెల్ అండి బతుకమ్మల గురించి మాట్లాడడానికి. రేవంత్ రెడ్డి ఏదో పెడతాడు సర్కారు పదో రోజు చేసుకోమని, పదో రోజుకి ఏం పేరు పెడతారు? కాబట్టి saddula bathukamma తొమ్మిదో రోజే అందరూ తొమ్మిదో రోజే ఆడుకుంటారు. నేను చాలామంది మహిళలను అడిగినా, మా ఇంట్లో అడిగినా, చుట్టుపక్కల వాళ్ళని అడిగితే ఎవరు తొమ్మిదో రోజే saddula bathukamma రోజు సద్దుల బతుకమ్మనే ఎత్తారు. పదో రోజు ఎత్తే ఆ బతుకమ్మ పేరు ఏం పెడతారు, ఏం పెడతారు చెప్పండి? అంటే తొమ్మిదో రోజు అలిగిన బతుకమ్మ టూ అని పెడతారా, లేదా పదో రోజు ఇందిరాగాంధీ బతుకమ్మ, సోనియా గాంధీ బతుకమ్మ, లేకపోతే ప్రియాంక గాంధీ బతుకమ్మ గివి పెడతారా? సో మిత్రులారా, రేపే చేసుకొని తొమ్మిదో రోజు saddula bathukamma అదే రోజు చేసుకొని ఎవరు మాటలు వినాల్సిన అవసరం లేదు. ఇంకోటి, దీనికి గవర్నమెంట్ చెప్పాల్సిన అవసరం లేదు. హిందువుల మనోభావాలు, మన మనోభావాలు మనం పండుగ ఏ రోజు చేసుకోవాలో గా రోజే చేసుకుందాం. గవర్నమెంట్ ఏందండి మనల్ని పండుగ రోజు ఈ రోజు చేసుకో ఆ రోజు చేసుకో అని చెప్పడానికి గవర్నమెంట్కు అధికారం లేదు, ప్రభుత్వానికి అధికారం లేదు. ఏ పండుగ ఎప్పుడు చేసుకోవాలో అప్పుడే చేసుకుంటాం, అది ప్రభుత్వానికి అధికారం లేదు. నువ్వు హాలిడే ఇస్తావా ఇయ్యవా అది నీ కర్మ, అది నీ కర్మ, అది నీ ఇష్టం.
సో మిత్రులారా, మొత్తానికైతే saddula bathukamma రేపు, ఇది క్లియర్ కట్టు, మీకు ఇక్కడ క్లియర్గా చూపించిన. ఇక పోతే బతుకమ్మ పండుగ ఏ విధంగా చేసుకోవాలి, మరి బతుకమ్మలు ఎట్లా ఆడాలి, ఎట్లా ఆడితే శుభం, ఎట్లా ఆడకపోతే అశుభం. ఈ మధ్యలో నేను మిత్రులారా బతుకమ్మల గురించి ఏంటంటే నేను ఒక చిన్న విషయం చెప్పాలి. ఇది కూడా ఒకటే నిమిషం విషయ విషయము. ఖచ్చితంగా దీన్ని మీరు అందరూ కూడా ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. మిత్రులారా, ఒక దగ్గర నేను బతుకమ్మల పండుగకు పోయి నేను చూస్తానా, బతుకమ్మలు ఆడుతా అంటే చూస్తానా, వీడియో ఇద్దాను పోయినా, నాగులమ్మో అనుకుంటే ఇట్లా ఇట్లా కొడతారు. ఇది బతుకమ్మ ఆటనా? ఇది అద్దు బంద్ పెట్టండి దయచేసి. మహిళలందరికీ చెప్తున్నా, ఇది ఇట్లా నాగులమ్మో నర్సపెల్లి అట, లేకపోతే రాను బొంబాయికి రాను, ఇవి బతుకమ్మ పాటలు కాదు. Number one point. ఇలా ఆడడం అనేది శుభం కాదు. బతుకమ్మ పండుగను బతుకమ్మ పండుగ లెక్కనే చేయండి. ఇటువంటి నాగులమ్మో ఇటువంటి డ్యాన్సులు చేయాలంటే మరొక రోజు పెట్టుకోండి ప్రోగ్రాం, డీజేలు పెట్టుకోండి, అప్పుడు చేయండి. ఇక పోతే రెండవది, డీజేలు పెట్టుకొని డ్యాన్సులు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. సో బతుకమ్మకు ఒక ప్రొసీజర్ ఉన్నదండి. బతుకమ్మ అంటే మన బతుకులు మార్చేదే బతుకమ్మ. సో దానికి ఒక ప్రొసీజర్ ఉన్నది. గతంలో మహిళలు ముస్లిం మన గతంలో ముసలోళ్ళు సైతం మహిళలు కూడా ఆడేది, వృద్ధులు ఆడేది బతుకమ్మ, వంగిట్లా కొట్టుకుంటూ ఆడేది. సో ఇది నేర్చుకోండి ఇవాళ, కనీసం రేపు బతుకమ్మ ఇవాళ నేర్చుకోండి. ఇక పోతే డీజే సౌండ్ సిస్టమ్ ఉండాలి, అందరికీ వినబడాలనుకుంటే మైకు పట్టుకొని ఒక్క బతుకమ్మ పాడన దయచేసి చెప్తున్నా, ఒక్క బతుకమ్మ పాడన నేర్చుకోర్రి. చిన్నది ఐదు లైన్లు ఆరు లైన్ల బతుకమ్మ పాడన నేర్చుకోర్రి. ఒక మహిళగా పుట్టినందుకు ఖచ్చితంగా ఇది నేర్చుకోండి. నేను హిందూ మహిళగా పుట్టినందుకు అంటే నేను రిక్వెస్ట్ చేస్తున్నది, ఆర్డర్ కాదు మిత్రులారా, నేర్చుకుంటే మంచిది, మీకే మంచిది. ఎక్కడ పోయినాయండి ఒక్కేసి పువ్వేసి చందమామ ఎక్కడ పోయింది? బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో ఎక్కడ పోయినాయి ఈ పాటలన్నీ? ఇవన్నీ ఎక్కడ పోయినాయి? సో మనం ఊళ్ళలో చూసేది బొడ్డెమ్మ బతుకమ్మ పండుగలు ఎంత బ్రహ్మాండంగా జరిగేది. మళ్ళీ అలాంటి సాంప్రదాయం రావాలి, వృద్ధులు సైతం బతుకమ్మ ఆడాలి. ప్రతి మహిళ ఎవరున్న చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్ద వరకు అందరూ బతుకమ్మ ఆడాలంటే ఈ సిస్టమ్ రావాలి, ఈ సాంప్రదాయం రావాలి. అప్పుడే మనకు శుభం జరుగుతుంది. ఇది నేను చెప్పుడు కాదు, వేద పండితులు చెప్తా ఉన్నారు, బ్రాహ్మణ్స్ వేద పండితులు చాలామంది చెప్తా ఉన్నారు. ఈ సంస్కృతి పోవాలి. ఈ డీజేలు పెట్టి ఇష్టం వచ్చినట్టు నా గులమ్మ అనుడు, బొంబాయికి రాననుడు, నర్సపల్లి అనుడు, ఏంటి అండి ఇవి పాటలు? ఇది పోవాలి, ఈ సిస్టమ్ పోవాలి. ఏ పాటలు పడితే ఆ పాటలు. దీనికి ఒకవేళ మహిళలకు ఎంటర్టైన్మెంట్ కావాలి, ఎంజాయ్ కావాలంటే ఈ బతుకమ్మ పండుగను బతుకమ్మలే కాడండి. మరో రోజు ఆ కార్యక్రమం పెట్టుకోండి, మరో రోజు ఆ కార్యక్రమం పెట్టుకొని ఎంజాయ్ చేస్తే తప్పే లేదు. ఎందుకంటే అందరికీ ఎంజాయ్ చేయాలని ఉంటుంది, ఎంజాయ్ చేస్తే తప్పలేదు. సో మిత్రులారా, మరి నేను చెప్పిన దాన్ని దయచేసి తప్పనుకోకండి. మహిళలందరికీ మరొకసారి saddula bathukamma శుభాకాంక్షలు అడ్వాన్స్డ్గా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఈ యొక్క వీడియో పట్ల ఖచ్చితంగా లైక్ చేయండి ఈ వీడియోను, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.